సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు శ్రీకాంత్ మహారాజ్. ఈరోజు 42 బీసీ జేఏసీ, బీసీ రిజర్వేషన్ల సాధన జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లకి మరియు ఎంఆర్ఓ అధికారులు అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, బీసీల రిజర్వేషన్ అంశం మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు జీవోలు ఇవ్వడం జరిగింది. ఆ జీవోలన్నీ కూడా హైకోర్టులో కొట్టుడు పోవడం జరిగింది. ఎందుకోసం కొట్టుడు పోవడం జరిగిందంటే, రాజ్యాంగానికి విరుద్ధంగా ఉండడం వల్ల ఆ బీసీల రిజర్వేషన్ ని మొత్తం కూడా హైకోర్టులో కొట్టేయడం జరిగింది. బీసీలకు 100% రిజర్వేషన్ సాధించడం అంటే దాన్ని పార్లమెంటు లోపల నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పుడు మాత్రమే అది సాధ్యపడుతుంది. అప్పుడు మాత్రమే బీసీ రిజర్వేషన్లకి ఒక కవచం లాంటి ఒక రక్షణ ఏర్పడుతుంది అని డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు జడ్జిగా ఉన్నటువంటి ఈశ్వరయ్య సార్ గారు, చిరంజీవి సార్ గారు గత కొద్ది కాలంగా రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు అనేక బీసీ సంఘాలకి చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా వాళ్ళు కేవలం జీవోల ఉద్యమమే చేస్తా ఉన్నారు. జీవోల ఉద్యమం ద్వారా బీసీలకు ఎలాంటి పరిస్థితుల్లో న్యాయం జరగది. బీసీలకు 100% న్యాయం ఎప్పుడైతే జరుగుతుందంటే, బీసీ యొక్క రిజర్వేషన్లని నైన్త్ షెడ్యూల్లో చేర్పించి చట్టబద్ధత కల్పించినప్పుడు మాత్రమే అవి కోర్టు లోపల కొట్టుడు పోకుండా వాటికి రాజ్యాంగ రక్షణ కల్పించడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ నైన్త్ షెడ్యూల్ ఉద్యమం కోసం అనేక సంఘాల్లో పనిచేస్తున్నటువంటి కుల సంఘ నాయకులు, బీసీ సంఘ నాయకులు, వివిధ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా డాక్టర్ చిరంజీవి సారు, విశారదన్ మహారాజ్ గారు, ఈశ్వరయ్య గారి నాయకత్వంలో పనిచేసి ఈ యొక్క రిజర్వేషన్ సాధించవలసిందిగా వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారము. జై బీసీ, జై జై బీసీ.